సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ పతనానికి కారణమేమిటో తెలుసా? నీ యొక్క మనోదౌర్బల్యమే అని అమ్మవారైతే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అమ్మవారి యొక్క సందేశము విందామంది. తాను సుఖపడడు, ఇతరులను సుఖపెట్టడు, పరులు సుఖపడుతుంటే ఓర్వలేడు. ఇది క్లీబుడ్డి అంటే నపుంసకుడి లక్షణము. ఇలా నపుంసకులుగా బ్రతకొద్దు అంటున్నారు భగవంతుడు. రెంటికి చెడ్డ రేవడి లాంటి బ్రతుకు తగదంటున్నాడు. ఇది వదలమంటున్నాడు. ఆత్మన్యూనతాభావం వల్ల ఈ క్లిబత ఏర్పడుతుంది. కర్తవ్యాన్ని విస్మరించడం వల్ల మనోదౌర్బల్యం ఏర్పడుతుంది. ఆలోచనలు క్రమం తప్పితే కర్తవ్యం మరుపుకొస్తుంది. తగని వాటి మీద ప్రేమ ఆలోచనల్ని తప్పుదారి పట్టిస్తుంది. కృప మంచిదే కానీ అది తగిన రీతిలో తగని వాటిపై కలగడమే ప్రమాదకరం. ఎంతటి వాడినైనా పాడు చేస్తుంది. హనుమంతుడంతటి వాడిని హృదయ దౌర్బల్యం ఆత్మహత్య చేసుకుందామా అనేంతవరకు తీసుకెళ్ళింది. ఇది తగదు. హనుమంతుడు సీతాదేవి కనిపించకముందు అన్వేషణ ఇంకా పూర్తి కాకుండానే సీత ఇక దొరకదు అనుకున్నాడు. వెనుతిరిగి వెళ్ళి సీత లభించలేదని చెబితే రాముడు ప్రాణం వదులుతాడు. అది చూసి లక్ష్మణుడు, ఆపై సుగ్రీవుడు, దానివల్ల వానరులు, అది తెలిసి అయోధ్యాపుర జనులు ఇందరు ప్రాణం వదిలేస్తారు. ఇందరి ప్రాణం తీసేది తానే. సమాచారం చెప్పకపోతే అందరూ ఆశతో బ్రతికి ఉంటారు. ఇలా వారందరి మీద జాలి కలిగినట్లుగా భావించి వెళ్ళొద్దని నిర్ణయం చేసుకున్నాడు.
వెళ్లకుండా లంకలో తానుండలేడు. వెళితే వారుండరు. ఇలా జీవించడం కంటే ప్రాణం వదలడమే మేలు అని ఆత్మహత్యకు సిద్ధపడ్డాడు. నిజానికి హనుమంతుడు వెతక్కపోయినా, లంకకు వెళ్ళకపోయినా రాముడెవరో ఒకరి ద్వారా సీతా సమాచారం తెలుసుకొని ఉండేవాడే. రావణ వధ కూడా చేసి ఉండేవాడే. హనుమంతుడు ఇంకా అదృష్టాన్ని కలిగించాడు. నేనే చేస్తున్నాననుకున్నాడు హనుమంతుడు. ఆ గర్వం నిరాశ అయి అది క్లిబతగా మారి ప్రాణానికే ముప్పు తెచ్చుకునేంతవరకు వెళ్ళింది. అయితే బుద్ధిమంతుడు కనుక మరొకరు చెప్పక్కర్లేకుండానే మనోదౌర్బల్యాన్ని వెంటనే దూరం చేసుకొని కర్తవ్యాన్ని గుర్తించి పునరన్వేషణ ప్రారంభించాడు. సీత అక్కడే లభించింది. మనోదౌర్బల్యాన్ని ఎలా దూరం చేసుకున్నాడు అనేది ప్రశ్న. తాను చేసేది సీతారాముల సేవ కనుక వారే తనకి శక్తినివ్వాలని వారికి శరణాగతి చేశాడు. వెంటనే ఫలించింది. అర్జునుడికి తన కర్తవ్యమైన దుష్ట నిర్మూలన చేస్తే బంధువులు పోతారని, స్నేహితులు నశిస్తారని, నరకాలొస్తాయని అనవసరపు ఆలోచనలు మనోదౌర్బల్యాన్ని తెచ్చిపెట్టాయి, కర్తవ్యాన్ని మరిపించాయి. రోగం తొలగడానికి శస్త్రచికిత్స చేయవలసిన వైద్యుడు ఆపరేషన్ రూపంలో జాలి కలిగి చికిత్స మాని కత్తిని పారివేసినట్లు అర్జునుడు ధనుర్బాణాలు శ్రీకృష్ణుని ముందరే పారేసి అంత యుద్ధరంగంలోనూ తన రథంలో చతికిలపడ్డాడు. సహజంగా పరంతపుడు, కానీ అసహజమైన కృప వల్ల పనికిరాని క్లిబుడయ్యాడు. రెంటికి చెడ్డ రేవడిలా తయారయ్యాన అర్జున్ని శ్రీకృష్ణుడు మేల్కొల్పుతున్నాడు. అతన్ని సాకుగా నిలిపి మన మనోదౌర్బల్యాన్ని పారద్రోలుతున్నాడు. ఉట్టిస్తా అంటూ నిద్రాణమైన సమాజాన్ని మేలుకొల్పుతున్నాడు. కర్తవ్యనిష్ఠులను కమ్మంటున్నాడు. ఒకడు దేవుడు లేడని అనుకున్నాడు, ఉన్నాడని శాస్త్రం చెప్పింది, పెద్దలు చెబుతున్నారు, ప్రమాణాల్లో నిరూపిస్తారు. అయినా తన నిర్ణయానికి విరుద్ధం కనుక అస్తిత్వాన్ని అంగీకరించలేడు. లేడని తాను నిరూపించలేడు, ఉన్నాడన్న వాదనని ఖండించలేదు. ఇదో రకమైన మనో దౌర్బల్యం. అర్జునుడి స్థితి అలాగే ఉంది. మనలో చాలామందిలో ఈ స్థితి ఉంది. పెద్దలు అంగీకరించింది శ్రేయస్సును నాశనం చేసేది, కీర్తిని పాడు చేసేది. ఆయన మనోదౌర్బల్యాన్ని మట్టుపెట్టి సమాజానికి హాని కలిగించే దుష్ట ప్రవృత్తులను దునిమాడి శ్రీకృష్ణుడు చెప్పే సత్యమార్గంలో ముందుకు సాగండి. పరంతపులు కండి, బలహీనతలను అణిచివేయండి అని అమ్మవారు ఈరోజు చెప్పకనే ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. మీలో ఉన్న దౌర్బల్యం వల్లనే మనము చాలా అసాంఘికమైన పనులు అనేవి చేస్తూ ఉన్నాము. ఎప్పుడైతే మనకి మనోదౌర్బల్యం వస్తుందో మనకు తెలుస్తూనే ఉంటుంది మనం తప్పు చేస్తున్నామన్న విషయం. అప్పుడే భగవంతుడిని శరణు వేడాలి. అప్పుడే భగవంతుడు ఏదో ఒక రూపంలో మీ యొక్క మనోదౌర్బల్యాన్ని తొలగించి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేయటానికి మన వారాహి అమ్మే మన ముందుకు వచ్చి ఈరోజు మీ యొక్క మనోదౌర్బల్యాన్ని తొలగించుకోండి, నా మీద భారం వేయండి, నేను అన్నీ తీరుస్తాను అని చాలా చక్కగా మనకి ఈరోజు చెప్తున్నారండి.
ఈ విషయం మీరు గ్రహించినట్లయితే మీరు ఎంతో అదృష్టవంతులు. అమ్మవారి కృప మీ మీద ఉన్నట్లే. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.